పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుండేవాడు. ఆయనకు సుశీల అనే కుమార్తె ఉంది. సుశీలకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి వచ్చింది. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది. సవతి తల్లి అందుకోసం బెల్లం ఇచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేస్తున్న పూజను, లక్ష్మీ పూజను చూసి సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలతో పూజ చేసి తనకు ఇచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొన్నాళ్లకు సుశీలకు పెళ్లి జరిగింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పుట్టి నుంచి తీసుకెళ్ళింది. సుశీల అప్పటి నుంచి మెట్టినీళ్లు వృద్ధి చెందింది, కానీ పుట్టినీళ్లు పూర్తిగా దారిద్ర్యంతో మునిగిపోయింది. విధి లేక సవతి తల్లి తన కుమారుణ్ణి సుశీల దగ్గరకు పంపించి ఏమైనా తీసుకొని రమ్మని పంపించింది. సుశీల సోదరుడు వచ్చిన ప్రతిసారి బోలెడు వరహాలు ఇచ్చి పంపించేది. ఒకసారి వెదురు కర్రలో పెట్టి వరహాలు ఇచ్చింది, మరోసారి మూట కట్టి, ఇంకోసారి గుమ్మడి పండు తీసుకొచ్చి దాని లోపల గుజ్జు తీసి వరహాలు నింపి పంపించింది. అయితే ప్రతిసారి మార్గం మధ్యంలో సేద తీరుతున్న సమయంలోనో, చెరువులో నీళ్లు తాగే సమయంలోనో ఆ ధనాన్ని పోగొట్టుకుని ఇంటికి చేరుకునేవాడు. గురువారం నోము నోచుకుంటే దారిద్ర్యం తీరిపోతుందని ఆమెకు చెప్పిన సుశీల విధిగా నోము నోచుకుందాము, రమ్ము రమ్ము ఇంటికి రమ్ము అని పిలిచింది. తెల్లారేసరికి పిల్లలను చద్దన్నం పెడుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంది. ఆ వారం నోము నోచుకునే అదృష్టానికి దూరమైంది. రెండో వారం పిల్లల తలకు నూనె రాస్తూ ఆ చేతిని రాసుకుంది. రెండో వారం కూడా నోము నోచుకునే అవకాశం లేకుండా పోయింది. మూడో వారము అరటిపండు తింటూ ఆ ఆ వారం కూడా అవకాశం చేజార్చుకుంది. మూడు వారాలు కుమార్తె మాత్రం నోము నోచుకుంది. ఇక నాలుగో వారం స్వయంగా రంగంలోకి దిగిన సుశీల తన సవతి తల్లి ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు తీసుకుని దగ్గరుండి లక్ష్మీ వార వ్రతం పూర్తి చేయించింది. అయినప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధించలేదు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించిన సుశీల ఏం జరిగింది, నోము నోచినా కానీ కటాక్షం సిద్ధించలేదని బాధపడింది. అప్పుడు లక్ష్మీదేవి వాక్లు వినిపించాయి. నీ చిన్నప్పుడు నా బొమ్మలతో ఆడుకుంటున్న సమయంలో నీ సవతి తల్లి చీపురుతో కొట్టింది. లక్ష్మీ సమానురాలైన ఆడపిల్లను లక్ష్మీ రూపంగా భావించి చీపురుతో కొట్టడం వల్ల ఆ ఇంట్లో సంపద ఉండదని చెప్పింది. క్షమించమని ప్రార్థించిన సుశీల మరోసారి తల్లి తల్లితో భక్తి శ్రద్ధలతో వ్రతం చేయించింది. అప్పుడు ఆ ఇంట దారిద్ర్యం పోయి సిరి సంపదలు వెలిగాయి.